నమస్కారం అందరికీ. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుండి అద్భుతమైన అవకాశము విడుదలైంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు సంవత్సరానికి అప్రెంటిసెస్ యాక్ట్ వెయ్యి తొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ రిక్రూట్మెంట్లో మొత్తం ఐదు వేల నూట ముప్పై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. పూర్తి వివరాలకు పిఎన్బి డాట్ బ్యాంక్ డాట్ ఇన్కి వెళ్ళి కిందకి స్క్రోల్ చేసి రిక్రూట్మెంట్స్ అనే లింక్ క్లిక్ చేస్తే రిక్రూట్మెంట్స్ పేజీ ఓపెన్ అవుతుంది. ఆ పేజీలో ఫిబ్రవరి ఆరవ తారీఖున ఈ అప్రెంటిస్ నోటిఫికేషన్ లింక్ ఉంది. అది మనము క్లిక్ చేయాలి. అప్పుడు ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. ఆ పీడిఎఫ్లో పేజ్ ఒకటిలో ముఖ్యమైన తేదీలు ఇచ్చారు. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు, చివరి తేదీ ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. తాత్కాలిక ఆన్లైన్ పరీక్ష తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు. పేజ్ ఒకటిలో కింద భాగంలో ఈ అప్రెంటిస్ జాబ్స్కి ఉండవలసిన అర్హతలు ఇచ్చారు. అభ్యర్థి భారతీయ పౌరుడు కావాలి. వయస్సు కనీసం ఇరవై సంవత్సరాలు, గరిష్టంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి. ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. S C slash S T slash O B C slash P W B D వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపులు ఉన్నాయి. పేజ్ పేజీ మూడు నుండి తొమ్మిదవ పేజీ వరకు స్టేట్ వైజ్గా వేకెన్సీస్ వివరాలు ఇచ్చారు. Reservations O C, O B C, S T, S C, E W S, P W B D categories వారిగా. ఇక ఆంధ్రప్రదేశ్లో వేకెన్సీస్ మూడో పేజీలో ఇచ్చారు. మొత్తం ఏపీలో యాభై ఆరు ఉన్నాయి. ఇంకా తెలంగాణలో ఇచ్చారు. పేజీ ఏడులో ఎనభై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయని చూపి చూపిస్తున్నారు. పేజ్ మూడులో ముఖ్య గమనిక, ఇది కేవలం ఒక సంవత్సరం అప్రెంటిస్ ట్రైనింగ్ మాత్రమే. ట్రైనింగ్ పూర్తయ్యాక బ్యాంకులో శాశ్వత ఉద్యోగ హామీ ఉండదు. పేజ్ పన్నెండులో స్టైపెండ్ వివరాలు ఇచ్చారు. అప్రెంటిస్ ట్రైనింగ్ కాలం ఒక సంవత్సరం. స్టైపెండ్ గ్రామీణ slash semi urban slash urban branch పన్నెండు వేల మూడు వందల రూపాయలు, మెట్రో బ్రాంచ్ పదిహేను వేల రూపాయలు. పేజ్ పద్నాలుగులో ఎలా అప్లై చేయాలి అన్న వివరాలు ఇచ్చారు. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. పేజ్ పదిహేనులో అప్లికేషన్ ఫీజు ఎంత అనే విషయం ఉంది. G E N slash O B C slash E W S male తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు, G E N slash O B C slash E W S female ఏడు వందల ఎనిమిది రూపాయలు, S C slash S T slash P W B D రెండు వందల ముప్పై ఆరు రూపాయలు, ట్రాన్స్జెండర్ రెండు వందల ముప్పై ఆరు రూపాయలు.
పేజ్ పదహారులో ఎంపిక విధానం ఏమిటి అనే సంగతి వివరంగా ఇవ్వడం జరిగింది. ఎంపిక క్రింది దశల ద్వారా జరుగుతుంది. ఒకటి, ఆన్లైన్ రాత పరీక్ష. రెండు, Document Verification. మూడు, లోకల్ Language Test. నాలుగు, మెడికల్ పరీక్ష. పేజ్ పదహారులో పరీక్ష విధానం గురించి తెలియజేశారు. ఆన్లైన్ పరీక్షలో మొత్తం వంద ప్రశ్నలు, వంద మార్కులు ఉంటాయి. విభాగాలు: General slash financial awareness, general English, quantitative మరియు రీజనింగ్, యాప్టిట్యూడ్, కంప్యూటర్ నాలెడ్జ్. పరీక్ష వ్యవధి అరవై నిమిషాలు. పేజ్ పద్దెనిమిది నందు లోకల్ లాంగ్వేజ్ పేజ్ పద్దెనిమిది నందు లోకల్ లాంగ్వేజ్ గురించి మెన్షన్ చేశారు. అభ్యర్థి దరఖాస్తు చేస్తున్న రాష్ట్ర భాషలో చదవటం, రాయడం, మాట్లాడడం వచ్చి ఉండాలి. బ్యాంకింగ్ రంగంలో కెరీర్ ప్రారంభించాలనుకునే వారికి ఇది గొప్ప అవకాశం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
Application start date eight eighth February already start అయిపోయింది. సో క్లోజింగ్ డేట్ వచ్చేసి twenty fourth February, last date twenty fourth February. And tentative online exam ఎప్పుడు ఉండొచ్చు అంటే ఫస్ట్ వీక్ ఆఫ్ మార్చ్లో ఉండొచ్చు అనమాట. సో చాలా తక్కువ టైం ఉంది, చాలా తక్కువ టైం ఉంది చెప్పాలంటే. సో ఇంకా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇదంతా కూడా మనకి ఒకటి జనవరి ఒకటి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నాటికి మనము క్యాలిక్యులేషన్ చేస్తారు, ఏజ్ కానీ క్వాలిఫికేషన్ కానీ వీటికి సంబంధించినంత వరకు జనవరి ఒకటి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ని తీసుకుంటారనమాట. సో అది so last date twenty fourth February కాబట్టి సో వీలైనంత త్వరగా దీన్ని అప్లై చేసేసుకొని ఆన్లైన్లో, సో అండ్ ఆల్సో మంచిగా ప్రిపేర్ అయ్యి మంచి జాబ్ కొడతారని.